Ram Talk కి తిరిగి స్వాగతం. అండమాన్ సముద్రం భారత్కి అత్యంత ఆశాజనక భవిష్యత్తునివ్వబోతుందా? చాలామంది ఏంటంటే చిన్న దీవులు కదా కుడివైపు పటంలో ఉన్నాయనుకుంటారు. ఎంత కీలకమైన ప్రాంతం అంటే ఎంతమందికి తెలుసో లేదో, సైనికంగా మిలిటరీ పరంగా అత్యంత కీలకమైనటువంటి స్థావరం అండమాన్ నికోబార్ ఏరియా. అందుకనే మొట్టమొదటి థియేటర్ కమాండ్ ఏర్పడింది కూడా అండమాన్ నికోబార్లో. ఇప్పుడు మనం మిగతా ఏరియాలో ప్రయత్నం చేస్తున్నాం. అట్లానే ఇప్పటికే మోడీ ప్రభుత్వం గలాతా బే దగ్గర, ఆ దీవుల్లో చివరిన ఉండే గ్రేటర్ నికోబార్ ఐలాండ్ దగ్గర గలాతా బే దగ్గర ట్రాన్స్షిప్మెంట్ పోర్టు కట్టబోతుంది. ఆల్రెడీ ఆమోదం కూడా అయిపోయింది, ప్రభుత్వమే కడతా ఉంది. సో అంత కీలకమైన ప్రాంతంలో Hardeep Singh Puri నిన్న ఒక సంచలనాత్మక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అసలు భారత్ నాలుగు ట్రిలియన్ల ఎకానమీ నుంచి ఇరవై ట్రిలియన్ల ఎకానమీకి గెంతైపోతుందని చెప్పి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఏంటంటే అండమాన్ సముద్రంలో ఎప్పుడూ లేని పద్ధతుల్లో కొత్తగా ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయటం వల్ల నలభై మూడు బిలియన్ మెట్రిక్ టన్నుల ఆయిల్ గ్యాస్ నిక్షేపాలు దొరకబోతున్నాయి. ఇది నలభై మూడు బిలియన్లు అంటే చిన్న విషయం కాదు అది. అంటే ప్రపంచంలోని అత్యంత ఆయిల్ నిక్షేపాలు ఉన్న దేశాల్లో భారత్ ఒకటి కాబోతుంది. ఆయన గయానా ఉదాహరణ ఇచ్చాడు. గయానాకి పదకొండు బిలియన్లు ఇప్పటికి ఉన్నది అక్కడ. సో మనం దానికి నాలుగు రెట్లు మనకు దొరికే అవకాశాలు ఉన్నాయనేది అతని అంచనా. అఫ్కోర్స్ ఏ ఏ ప్రాథమిక ఆధారాలు లేకుండా ఒక కేంద్ర మంత్రి, అది Hardeep Singh Puri లాంటి వాళ్ళు మాట్లాడరు. అంటే ఇప్పటికే వాళ్ళకి ONGC ఆయిల్ ఇండియా కంపెనీ చేసే ఎక్స్ప్లోరేషన్స్లో కొన్ని ఆధారాలు దొరికినాయి కాబట్టే వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూలో చెప్పగలిగాడు. లేకపోతే అసలు మంత్రి అది ఆ పర్టికులర్గా అటువంటి వ్యక్తులు, వాళ్ళు బ్యూరోక్రసీ నుంచి వచ్చిన వ్యక్తి అయినా, సో వాళ్ళు తొందరపడి మాట్లాడరు. అంటే ఖచ్చితంగా మనకి గ్రీన్ షూట్స్ ఉన్నాయనేది అర్థమవుతూ ఉంది. అదే కనుక జరిగితే అండి అసలు భారత్ యొక్క దిశ దశ మారిపోతుంది.
ఒక్కసారి ఇప్పటివరకేంటి మనకి మనకున్న భయం వల్ల ఇదే, ప్రతి దేశం దగ్గర ఆయిల్ కొనుక్కోవాల్సిన పరిస్థితి. మన కోవిడ్లోనే జరిగిన అమెరికా రష్యా మీద విధించినటువంటి ఆంక్షలు మనకి ఎంత ఇబ్బందికి, ఒకవైపు ఇరాన్ మీద ఆంక్షలు అంటది, రెండో వైపు రష్యా మీద ఆంక్షలు అంటది. మనం ఎక్కడి నుంచి కొనుక్కోవాలి ఆయిల్? ఆ ప్రాబ్లం తీరిపోతుంది. మన మీదే మిగతా వాళ్ళు ఆధారపడే పరిస్థితి వస్తుంది అదే కనుక జరిగేటట్టయితే. ఎందుకనంటే అసలు ఇది ఊహించుకోలేమండి. అసలు అది తలుచుకుంటుంటేనే మనకి గూస్ బంప్స్ వస్తున్నాయి. అది కనుక జరిగేటట్టయితే ఇది ఎలా సాధ్యమైంది? మరి ఎన్నాళ్ళ నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు సాధ్యమవుతుంది అనేది ఆయన మాటల్లోనే చెప్దాం. ఏంటంటే పాలసీ విధ విధానపరమైన మార్పులు చేశారు. ఓపెన్ యాకరేజ్ లైసెన్స్ పాలసీ తీసుకొచ్చారు రెండు వేల పదహారులో. అంటే ప్రొడక్షన్ షేరింగ్ మోడల్ నుంచి రెవెన్యూ షేరింగ్ మోడల్కి మార్చారు. కొత్తగా ఇంకో బిల్లు తీసుకొస్తున్నారు. ఆ బిల్లు కూడా ఆమోదం పొందేటట్టయితే ప్రైవేట్ ఇన్సు ప్రైవేట్ కంపెనీలకి ప్రోత్సాహకాలు కూడా ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ప్రైవేట్ సెక్టర్ ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేయకుండా కేవలం ప్రభుత్వ రంగ సెక్టర్లో డెవలప్ కావటం అంటే చాలా కష్టమైన పని. కారణం ఏంటి? డ్రిల్ చేయాలి. డ్రిల్ చేసిన అన్ని చోట్ల ఆయిల్ పడదు. మన ఇళ్లల్లో నీళ్ల కోసం బోరు తవ్వుతాం, పడ ఒకసారి పడవచ్చు, ఒకసారి పడకపోవచ్చు. ఇక్కడ కనీసం కొంత ఛాన్సెస్ అన్నా ఉంటుంది, ఛాన్సెస్ ఎక్కువ ఇక్కడ ఇళ్లల్లో బోరుకి. కానీ అక్కడ ఆయిల్ డ్రిల్లింగ్ ఛాన్సెస్ చాలా తక్కువ. గయానా కట నలభై నలభై సార్లు వెల్ తవ్వితే ఆయిల్ దొరకల, నలభై ఒక్కోసారి దొరికింది. మనం కూడా అదే పద్ధతిలో ఎంత మనం ఎన్ని ఇచ్చేస్తున్నామంటే అంత తేలిక కాదనమాట అవన్నీ దొరకటం అనేది. పోయిన ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఐదు వందల నలభై ఒక్క బావులు తవ్వింది ONGC. ముప్పై ఏడు వేల కోట్ల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అయింది. అయినా మనకి అంత ఆశాజనకమైనటువంటి దొరకల అప్పట్లో. ఎందుకనంటే ఇవి మన చేతిలో లేదు. పబ్లిక్ సెక్టర్కి వచ్చినటువంటి ఇబ్బందులు కూడా కొన్ని ఏంటంటే వాళ్ళు ఎంతసేపటికి ఏ సంవత్సరం కా సంవత్సరం ప్రభుత్వానికి ప్రాఫిట్ చూపించాలనే ఆదుర్దాలో ఉంటారు. ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో డివిడెండ్స్ వస్తా రావచ్చు, రాకపోవచ్చు. ఆ పద్ధతుల్లో ఈ డబ్బులు నావి కాదనుకోని చెప్పి అలా డ్రిల్లింగ్కి వెచ్చించగలిగితేనే ఏదో ఒక రోజుకి మనకు తెలియకుండానే ఒక లాటరీ తగిలే అవకాశం ఉంటుంది. అది ఆ రిస్క్ తీసుకోవడానికి ప్రభుత్వ కంపెనీలు ముందుకు రావట్లేదు. మొట్టమొదటిసారి మోడీ ప్రభుత్వ కంపెనీలకు కూడా ఆ వెసులుబాటు ఇచ్చాడు. అందుకనే ఇవాళ ఆయిల్ ఎక్స్ప్లోరేషను చాలా లోతుకెళ్తున్నారు. ఒకనాడు అండమాన్ ఆయన చెప్పింది నోగో ఏరియా కింద ఉండేది. ఇవాళ వన్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్ని ఎక్స్పాండ్ చేసింది మోడీ ప్రభుత్వం. అదొక కారణం. ఈ నోగో ఏరియా అండమాన్ సముద్రంలో ఉన్నది. ఆ ఏరియాలో ఇవాళ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. దీంతో మొత్తం ఇవాళ మూడు పాయింట్ ఐదు మిలియన్ స్క్వేర్ కిలోమీటర్లు ఈ ఎక్స్ప్లోరేషన్లో ఉంటే కేవలం ఎనిమిది శాతమే ఎక్స్ప్లోర్ చేశారు. కారణం ఒకటే, పెట్టుబడులు. అక్కడ పెట్టుబడులు పెట్టాలి, పెడితే వస్తుందా రిటర్న్ వస్తుంది అనేది చెప్పలేం. సో దానికి ఇవాళ మోడీ ప్రభుత్వ రంగ కంపెనీలు కూడా ప్రోత్సహిస్తున్నాడు ఒకవైపు, రెండో వైపు ప్రైవేట్ సెక్టర్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నాడు. సో కొత్త బిడ్లు కూడా తొందరలో ఓపెన్ చేయబోతున్నారు. ఇంకా ఇంకా కొత్త కొత్త ఏరియాస్కి చాలా అసలు ఈ ఎక్స్ప్లోరేషను ఓ పెద్ద ముందడుగు కింద చాలా పెద్ద ఎత్తున విస్తృత విస్తృతపరుస్తున్నారు. అంటే వంద బావులు తవ్వితే ఒకటి పడవచ్చు, రెండు పడవచ్చు, లేదు అంటే ఒక బావే అతి పెద్ద బావి గయానా లాంటివి దొరకవచ్చు, చెప్పలేము. అందుకని ఆ రిస్క్ తీసుకోవటానికి కోసం మోడీ ప్రభుత్వం మార్చినటువంటి పాలసీసే ఇవాళ రిజల్ట్స్ రాబోతున్నాయి అనేది Hardeep Singh Puri చెప్పింది. ఇదే గనక జరిగేటట్టయితే మాత్రం అద్భుతంగా అసలు మనకి ఇప్పటికే ఇప్పటికే ప్రభుత్వం ఎన్నో తీసుకుందండి. ఆల్టర్నేటివ్ ఎనర్జీ కోసం రెన్యూబుల్ ఎనర్జీని ఎంకరేజ్ చేస్తుంది. రెండు వేల ముప్పై కల్లా ఫైవ్ హండ్రెడ్ గెగావాట్స్ చేయాలనేటువంటి ప్లాన్లో ఉంది. ఎథనాల్ బ్లెండింగ్ చేస్తూ ఉంది. చేసే పనులు అవి అవి సరిపోవట్లేదు. ఎందుకంటే మనకి మన గ్రోత్ రేట్ చాలా ఎక్కువ ఉంది. సో డిమాండ్ పెరుగుతూ ఉంది. సో అక్కడ ఎన్ని తీసుకొచ్చినా ఆయిల్ పూర్తిగా తొలగించే పరిస్థితి మనకి రాదు. ఆయిల్ కోసం ప్రభుత్వం కూడా ఏం తీసుకుంది, సప్లయర్స్ చైన్ని రిస్క్ లేకుండా ఒక దేశం మీద ఆధారపడకుండా మల్టిపుల్ ఏరియాస్కి సప్లయర్స్ని తయారు చేసుకుంది. ఇప్పుడు ఆ రిస్క్ కూడా లేదు. ఇప్పుడు నిజం చెప్పాలంటే భారత్ ఇవాళ ఆయిల్ రిఫైనరీలో చాలా ముందుందండి మిగతా దేశాల కన్నా కూడా. మనం ఆయిల్ ప్రొడ్యూస్ చేయట్లా, మనం గల్ఫ్ నుంచి క్రూడ్ ఆయిల్ తీసుకొచ్చి మనం ఆయిల్ రిఫైనరీ చేసి ఆయిల్ని మళ్ళీ తిరిగి ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నాం. ఈ కబుర్లు చెప్పే యూరప్ అంతా కూడా మనము మరి రష్యా నుంచి తీసుకొచ్చిన క్రూడ్ ఆయిల్ని రిఫైన్ చేసింది మళ్ళీ వాళ్ళు కొనుక్కుంటున్నారు. అక్కడ మాత్రం వాళ్ళకేం ఇబ్బంది లేదట. సార్ వాళ్ళ డబుల్ స్టాండర్డ్స్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మొత్తం మీద ఏంటంటే అసలు కీలకంగా మారిపోతుంది భారత్. ఇప్పటికే మీరు తెలుసు కదా, మనం జాగ్రత్త పడుతున్నాం. స్ట్రాటజిక్ పెట్రోలియం రిజర్వ్స్ కింద మొట్టమొదట ఎక్కడ చేశారో తెలుసా? వైజాగ్లో చేశారు, తర్వాత మ్యాంగ్లూరు, తర్వాత పాడూరు, ఇప్పుడు మళ్ళా ఒడిస్సాలో ఒకటి, మళ్ళా కర్ణాటకలో ఒకటి చేస్తున్నారు. సో మొత్తం ఇవంతా కూడా రాజస్థాన్లో చేస్తున్నట్టున్నారు ఇంకొకటి. ఇవన్నీ ఏంటంటే మనం ఆయిల్ ఎనర్జీ న్యూట్రల్, మనం ఎనర్జీ డిపెండెంట్ కాకుండా ఉండటం కోసం, మనం సెల్ఫ్ సఫిషియెంట్ కావటం కోసం తీసుకుంటున్నట్టే. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అండి, ఆయిల్ దొరకటం ఒక ఎత్తు.
ఇదే గనక అండమాన్ మహాసముద్రంలో Hardeep Singh Puri ఇప్పటి వరకు కన్ఫర్మ్ చేయలే. కాకపోతే ఒక మంత్రిగా ఒక స్టేట్మెంట్ ఇచ్చా అంటే దాని వెనక వాళ్ళకి చాలా సెవెంటీ పర్సెంట్ దాకా వాళ్ళకి నమ్మకం దొరికితేనే అటువంటి స్టేట్మెంట్ ఇవ్వగలడు. ఇటీవల బాలియాలో కూడా, యూపీ ఉత్తరప్రదేశ్లోని బాలియాలో కూడా మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ల తీరం ఒకటి ఆ ఏరియాలో ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయని కూడా బయటపడింది. నేను అనుకోవటం వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో చాలా చాలా మంచి వార్తలు వినబోతున్నాం. ఇప్పటికేంటంటే మనం ఎనభై శాతం ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం, యాభై శాతం గ్యాస్ దిగుమతి చేసుకుంటున్నాం. వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పడబోతుంది. భారత ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. మనకి నాలుగు ట్రిలియన్లు కాదు, అసలు మనం అసలు ప్రపంచంలో నంబర్ టూకి వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది జరగాలని కోరుకుందాం. All the best Hardeep Singh Puri. India ఇంత మరింతగా మంచి వార్త వినాలని ఇండియాలో అందరం ఆదుర్దాగా ఎదురు చూద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.